లేదంటే
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడదోసిన, బాధలు మనలను కృంగదీసిన, బాధలు మనలను పడదోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ. విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ముందున్న, ఆమేన్, ఎర్ర సముద్రము ఎదురైనా, ఆమేన్, యెరికో గోడలు ముందున్న, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండా, భయమేలా మనకింకా. అద్భుత దేవుడు మనకుండా, భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం.
యెహోవా సన్నిధి,
గ్లోరీ.
యెహోవా మందసం ఆయన వెలుగు దిగుచున్నది.
స్తోత్రం.
మన మధ్యలో దిగుచున్నది.
స్తోత్రం.
రిగ్లో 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 రిగ్లో
రీ
సిక్కల్
గ్లోరీ జీసస్.
రే బాబా బాబా రిగ్లో రిగ్లో సిరిగ్లో ఓరి బష ఓ బలమైన ఓ బలమైన శక్తుడమైన యుద్ధము చేయుచున్నది యెహోవా ఆత్మ.
రీ కరకర శక్తి ఖర బాబా బాబా. రీ కర శంగ్రి కర శక్తి ఖర బాబా. స్తోత్రం.
రా బాబా బాబా బాబా.
హల్లెలూయా.
ఓ రా బాబా బాబా.
స్తోత్రం.
సంచరించు సంచరించు దురాత్మలకు యెహోవా అగ్ని దిగుచున్నది.
హల్లెలూయా.
రా బాబా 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 బాబా. రి బాబా బాబా శబర బర ఓరి బషర బర.
అరే బాబా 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 బాబా.
అగ్ని అగ్ని అగ్ని.
స్తోత్రం.
ఓ రిబ్రిసిరికో రబ శబంద్ర రిబ్రోసిరికో ఓరి బషర.
హల్లెలూయా.
అగ్ని మందసమైన దేవుడా, ఇప్పుడే నీ ఆత్మ సంచరి.
స్తోత్రం. హల్లెలూయా.
అభిషేకము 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 ఇక్కడ అభిషేకము దిగాలి.
అభిషేకం చేయాలి. ఈ అగ్ని నింపు ప్రభువా.
అభిషేకము రబరసిక రిబ్లో రిబ్లో సిరిక్రౌ రబషదందర రిబందర.
ఈ అగ్ని నింపు. స్తోత్రం.
ప్రతి దురాత్మల కాలిపోవాలి, ఇప్పుడే కాలిపోవాలి, ఇప్పుడే కాలిపోవాలి, ఇప్పుడే కాలిపోవాలి.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అగ్నితో తరుము కట్టు, తరుము కట్టబడింది కాక ఇప్పుడే ఇప్పుడే.
ఆమేన్. ఆమేన్.
రిబాబా శబర రబ రబర సిరెలకు ఇప్పుడు అధికారం లేదు నీకు, ఏ అధికారం ఇప్పుడు లేదు.
స్తోత్రం. హల్లెలూయా.
పో. రే బాబా బాబా శబర రే బాబా శబర రబ రే బాబా బాబా శబర రే బాబా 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 శబర.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం. స్తోత్రం. రీ బాబా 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 బాబా. రీ గ్లోరీ బాబా బాబా బాబా. జీసస్ రీ గ్లోరీ
ఇప్పుడే ఇప్పుడే బయటకు వెళ్ళిపో, బయటకు
రీ బాబా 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 బాబా.
యెహోవా
యేసు నామములో రీ గ్లోరీ.
రిబ బ బ బ బ బ బ.
యెహోవా ఇక్కడ దిగుచున్నది.
రిబ
సాతాను శక్తులు కాలిపోతున్నాయి.
జీసస్
సాతాను శక్తులు కాలిపోతున్నాయి.
యేసు నామములో.
సాతాను శక్తులు కాలిపోతున్నాయి.
రిబ బ బ బ బ బ బ.
రబబబబ. ఓ రబ ఓ రిసి ఓ రిసి ఉంది.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
ఓ రిబ అగ్ని అగ్ని. ఓ రిసి అబర శలబర.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
రిప్లస్ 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 అవర శబర కరదర రోగ్లీని కరదర.
హల్లెలూయా. The glory Jesus, the glory.
అభిషేకము అగ్ని మందసముల దేవుడా. ఓ రిసిరి రవ శరబర కరరద. ఓ రిసిరి మిత్ర ఉందన్న అభిషేకం.
స్తోత్రం.
ఓ ఆరి సిరి ఆరి ప్లీరి క్లో ఆరి ప్లీరి క్లో.
హల్లెలూయా,
ఓ రిసి మిక అగ్ని అగ్ని రివ. ఓ రిసి అందరు స్తుతి యోగము చేద్దాం. ఓ రిసి కోరిబ.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం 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 స్తోత్రం. స్తుతుల పైన ఆసీనుడు, స్తుతుల పైన ఆసీనుడు మన మధ్యలో ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతుల పైన ఆసీనుడు మన మధ్యలో ఉన్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మన ప్రార్థన ఆలకిస్తున్నాడు, మన మన ఆలకిస్తున్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన యువకుడిగా ఉన్నాడు మనకి, ఆయన యువకుడిగా ఉన్నాడు మనకి.
స్తోత్రం,
మనము ప్రార్థన చేయుట ఆయన వింటున్నాడు.
ఆమేన్. హల్లెలూయా,
యేసయ్యా,
ఆయన వింటున్నాడు మన ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మన సన్నిధి ఆయన దర్శించి ఉన్నాడు. మన సన్నిధి ఆయన దర్శించి ఉన్నాడు.
స్తోత్రం.
ఆయన దూతలు ఇక్కడ దిగుచున్నాయి.
పరిశుద్ధుడా, అవునయ్యా,
ఆ
ఆయన దూతలు ఇక్కడ సంచలనం చేయించున్నారు.
యేసయ్యా,
ఆమేన్, ఆమేన్.
ఆయన దూతలు ఇక్కడ పరిశోధించుచున్నారు.
స్తోత్రం.
దురాత్మలు తరిమి కొడుతున్నారు. ఆయన మహిమ ఇక్కడ బలముగా దిగుచున్నది. రా బా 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 రా శల కర బ ర శల బ ర. రా వికర దొర బ ర శల బ ర బ ర.
పరిశుద్ధుడా, యేసు రాజా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓ రిసిరికో ఓ రి బ శ బ ర బ ర బ. ఆయన చూచుచున్నాడు ప్రతి హృదయముని. ఓ ప్రతి హృదయం ఆయన చూచుచున్నాడు. మన హృదయాలు ఆయన చూచుచున్నాడు.
యేసు రాజా, అవును తండ్రి, అవునయ్యా,
ప్రతి ఒక్కరం ప్రతి కార్యము చేయాలని మన పక్షమున ఆయన ఆశపడుచున్నాడు. మన పక్షమున ఆయన ఆశపడుచున్నాడు.
అవును తండ్రి, అవును తండ్రి, దర్శించే దేవుడు నాయన, అవునయ్యా, యేసయ్యా, గొప్ప దేవుడు నాయన, యేసయ్యా, చూచుకొనువారు లేదు నాయన, ఆదరించే దేవుడు నాయన,
ప్రతి హృదయం ఆయన దర్శించుచున్నాడు. ప్రతి హృదయములోకి ఆయన వెళ్ళుచున్నాడు. రబ ఓ రివిరిక్లో ఉంది నా కుమార్తె.
స్తోత్రం, స్తోత్రం.
ఓ రిబ్లౌసిరిక్లో నా కుమార్తె, భయపడకు నా కుమార్.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
నేను నీకు తోడై ఉన్న దేవుడిని, నిర్మించిన దేవుడిని, నిలబెట్టిన దేవుడిని, సమస్తములను సాధ్యము చేయబోతున్నాను ఈ విషయంలో.
అవునయ్యా, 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 అవునయ్యా,
ఔసిరిక్లో నీకు ముందుగా నేనున్నాను నా కుమార్తె.
అవునయ్యా.
ఔరవ శబర వర వర దరకును ఎవరి సిరిక్లో ఉందర రషబర బర బర ఎనకచ్చవాయ కొరాతే మికలందర. నేను నీకు సమీపముగా ఉన్నాను. కవిత రవ శబరబరబరబ రబ శబరబరబ. నువ్వు అనుకుంటున్న ప్రతి ఆటంకాలను తీసివేయబోతున్నా దేవుడిని, తొలగించబోతున్న దేవుడిని, నీకు సమీపముగా ఉన్న దేవుడిని.
స్తోత్రం ఆమేన్. ఆమేన్.
ఓ రి బాబా శబరబరబరబ.
ఆమేన్.
ఓ నీ భర్త విషయంలో నేను కార్యము చేయబోతున్నాను నా కుమార్తె. ఓ నీ కర్రబ శబరబ. విజ్ఞాపన విజ్ఞాపన కలిగిన సన్నిధానములు నా సన్నిధిలో మంట కలిగి ఉండు.
అవునయ్యా, స్తోత్రం స్తోత్రం.
మంట కలిగిన ప్రార్థన చేయి, దురాత్మను కాల్చివేసి గద్దించబోతున్నారు.
చేస్తాను.
రాబా శబ రబ.
ఆమేన్. ఆమేన్.
ఓ మేలు చేయు దేవుడిని, ఆశీర్వదించే దేవుడిని, కృప చూపించే దేవుడు,
ఆమేన్.
అవును, గొప్ప దేవుడు అయ్యా.
నీకున్న సమస్తమును తొలగించబోతున్నా,
నిజమైన దేవుడు
ఆమేన్.
అప్పుల నుండి విడుదల చేయబోతున్నా.
అయ్యా, నిజమైన దేవుడు.
రాబా బాబా బాబా ఓ రాబి
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, నీ వైపే చూస్తున్నానయ్యా.
కర్ర రషల బరక. సజీవుడు నీ పక్షాన ఉన్నాను, సజీవుడైన దేవుడు నీకున్నాను.
అయ్యా అయ్యా అయ్యా, నీవే నా తండ్రి, నా తండ్రి.
అవునయ్యా.
భయపడకు లోకములో, ముందుకు అడుగు వేయి.
అయ్యా, నా ఇంటి నిండా నీవే ఉన్నావయ్యా.
నీ పక్షం నేను గొప్ప కార్యము చేయబోతున్నా.
అయ్యా యేసయ్య, స్తోత్రం, స్తోత్రం,
రా బా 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 బా. ఓ నీ గర్భఫలాల విషయంలో కూడా గొప్ప కార్యము చేయబోతున్నా.
స్తోత్రం, స్తోత్రం.
ఓ గొప్ప కార్యము చేయబోతున్నా.
ఆమేన్.
రా బా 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 రా ష రా బా రా.
ఆమేన్.
ఓరి బ ర బ ర బ. ఓరి బిరి ఓరి సిరిక్లో ఏది వ్యర్థము కాదు, నీ కన్నీరు వ్యర్థము కాదు, నీ ప్రార్థన వ్యర్థము కాదు నా కుమార్తె.
యేసయ్యా, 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 స్తోత్రం. అవునయ్యా, అవును తండ్రి యేసయ్యా, అవును నా తండ్రి యేసయ్యా,
నీకు నేను తోడై వెలుగై నడిపిస్తున్న దేవుడనే, నీకు ముందుగా నేనున్న వాడునే, నీకు నేను దయ కల్పించే దేవుడుగా ఉన్నా.
అవును
రా బాబా.
ఆమేన్.
ఓరి బీరి కోరి ష. ఇదే ఇదే యెహోవా వాక్కు. ఓరి బీరి కోరి బష ఓరి బష బర బర బర.
స్తోత్రం నాయన, వందనాలు ప్రభు.
అగ్ని అగ్ని రి బష బర బర. అగ్ని వందసం, అగ్ని వందసం. యెహోవాస్తం, యెహోవాస్తం, యెహోవాస్తం.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ ఎంతగా ఎంతగా నిలిచిన దేవుడు, నీ సింహాసనం వేసిన దేవుడు.
పరిశుద్ధుడా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ఓరి బాబా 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 శబ రబ రిఖ. ఓ ఇక్కడ నీ సింహాసనం వేసావయ్యా.
నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓ దీనుల వైపును చూసే దేవుడు, దీనుల కోసం వచ్చిన దేవుడు.
అవును తండ్రి, అవును తండ్రి.
ఓ పెంట కుప్పల మీద ఉన్నవారు మమ్మల్ని లేవనెత్తే దేవుడు అయ్యా, మాకు కృప చూపించే దేవుడివే.
అవునయ్యా, లేవనెత్తిన అవునయ్యా,
ఉరిసి కలబర శలబర.
యేసయ్య.
ఓ మేమే పాటి వారి మీ లోకములో దుమ్మి దుడ్డు లాంటి వారి నా తండ్రి, గడ్డి పాసు లాంటి వారి మయ్యా, నీటి మీద ఆవిరి లాంటి వారి మయ్యా.
స్తోత్రం. అవునయ్యా, అవునయ్యా, దుమ్ము ధూళి లాంటి వారు అవునయ్యా యేసయ్యా, అవును నా తండ్రి, అవునయ్యా,
మా కోసం వచ్చిన దేవుడు అయ్యా, మా కోసం సిలువ మ్రాను పైన వేలాడి ప్రాణములిచ్చిన గొప్ప దేవుడా.
గొప్ప దేవుడు అవునా తండ్రి, నిజమైన దేవుడు యేసయ్యా.
ఏమిచ్చి రుణము తీర్చుకోలేను, ఏమిచ్చి రుణము తీర్చలేమయ్యా.
అవునయ్యా, తీర్చలేము నా తండ్రి.
మా స్తుతులు తప్ప పరిశుద్ధాత్ముడా మా కోసం ఉన్నావయ్యా, మా కోసం ఉన్నావయ్యా.
అవునయ్యా, నీ స్తుతులు. అవునయ్యా, అవునయ్యా,
మమ్మల్ని నా తండ్రి నాయనా ఏటాక్షులు సాతాను
యేసయ్య, స్తోత్రం నాయన,
నీకే స్తోత్రం.
వేటాక్షుల నుండి విడిపిస్తున్న గొప్ప దేవుడా.
అవును, గొప్ప దేవుడా,
మా కోసమేనయ్యా నువ్వు ఇంత చేసావయ్యా యేసయ్యా, యేసయ్యా, మా కోసమేనయ్యా యేసయ్యా,
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా. ఈరోజు గొప్ప వెలుగు, గొప్ప మహిమ, గొప్ప సింహాసనం మీ గృహంలో తెచ్చినందుకు వందనములు, స్తోత్రములు.
స్తోత్రం, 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 వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ బిడ్డతో మాట్లాడినందుకు వందనములు, స్తోత్రములు. అయ్యా పాటలు ఆరాధనకు యోగ్యుడైన దేవుడు అని వాక్యంలోకి వెళ్ళి నీ బిడ్డతో మాట్లాడండి,
అవునయ్యా,
మాట్లాడతాను,
నీ బిడ్డతో హృదయంతో తాకండి, ఓ హృదయంతో మాట్లాడండి.
తాకు తండ్రి, తాకయ్యా, మాట్లాడయ్యా, మాట్లాడు తండ్రి, తాకయ్యా, మమ్మల్ని తాకు తండ్రి,
ఇక్కడ ప్రతి బిడ్డతో మాట్లాడండి, ఇక్కడ ప్రతి బిడ్డతో మాట్లాడండి, ప్రతి బిడ్డ హృదయం స్పందించండి, ప్రతి బిడ్డని వెలిగించండి, మండించండి, రగిలించండి.
అవునయ్యా.
అనేకులకు నా తండ్రి ఓ తల్లులుగా చేయమని అడుగుతున్నాను.
తండ్రి,
రివర్షబరబసికలందర ఓ రీది సిరి క్లంద నజరేయుని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
తండ్రి. ఆమేన్.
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 ఎవరో ఒక్కళ్ళు ఉండారు లైవ్ లో, ఒక్కళ్ళు ఉండారు, ఎవరో చూస్తున్నారు ఒకళ్ళు.
సరే, వాక్యం మరి గృహస్థురాలతో దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు? కీర్తనలు ఇరవై అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాల వరకు చదువుతున్నాను. కీర్తనలు ఇరవై అధ్యాయం
కీర్తనలు ఇరవై.
ఇరవై ఒకటి మొదటి నుండి నాలుగు వచనం.
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక.
ఆమేన్. ఆమేన్.
నీ కోరికలు సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
ఆమేన్. చాలు చాలు చాలు.
యెహోవా.
అయితే సరే, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం చేసుకుందాము. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు అయ్యా. అయా, నీ కుమార్తె తబిత గృహంలో అయా ఈ విధముగా నా తండ్రి ఎంతగానో నీ మహిమ, నీ అభిషేకం గురించి అయా నీ బిడ్డతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు. అంతేకాదు కానీ బిడ్డతో వాక్యంతో కూడా మీరు మాట్లాడమని ఆమె హృదయాన్ని కదిలించమని, ఆమె హృదయ ఆలోచనలు అంతరంగములు ఓ మీరే తేర చూసి నాన్న సహాయం చేసే దేవుడిగా బిడ్డకి నాన్న.
అవును తండ్రి, సహాయం చేయండి.
ఈ లోకపులో నా తండ్రి మనుషులు కాదు కానీ మనుషుల మేలు ఏ పాటిది నా తండ్రి.
నీ ప్రేమ కావాలి, నువ్వు కావాలి తండ్రి.
అయా నువ్వు మేలు చేస్తే తుది వరకు ఉండేది నాన్న. అటు యొక్క గొప్ప మేలు నువ్వు చేస్తావు నా తండ్రి పరిశుద్ధుడా.
తండ్రి.
అయా నీ బిడ్డ అడిగిన దానికి నాన్న అయా వాక్యంతో ఏదైతే మాట్లాడబోతున్నావో, అయా బిడ్డ ఏదైతే అడిగి ఉన్నదో ఆ మాటల బిడ్డతో మీరు తాకి అయా మీ హృదయాన్ని కదిలించి నాన్న ఓ నీ కృప మహిమ బిడ్డ మీద దించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని చెప్తాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆపత్కాలమందు యెహోవాకు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. ఆపత్కాలం అంటే ఒక శ్రమ, ఒక శోధన. ఆపత్కాలం అంటే మరి నిన్న ఒక సహోదరి తన భర్త విషయంలో ఒక ఆపత్కాలమున మరి ప్రార్థన కోరి ప్రార్థన చేసిన ఎడలా ఆ కార్యము దేవుడు ఏం చేశాడు? విడుదల చేసేసాడు. భయంకరమైన మరణం ఒక కార్యం అది. మరణ శోధన బిడ్డ మీద పడినప్పుడు ఏం చేశాడు? దాన్ని దహించి విడుదల చేసేసాడు. ఆయన దూతను అక్కడ ఆజ్ఞాపించేస్తాడు అనమాట. ఎందుకంటే ఆయన సొత్తులు వారి బిడ్డలం కాబట్టి. అదే రీతిగా ఇక్కడ ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇస్తాడంట, నువ్వు అడిగిన దానికి జవాబు ఇస్తాడంట.
నువ్వు దేన్నైతే మరి మరి శ్రమగా నువ్వు నీకు ఎంచుకున్నావో ఆ శ్రమకు ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆ శ్రమను ఆయన విడిపించే దేవుడిగా ఉన్నాడు. ఆ శ్రమలో నిన్ను ఆదుకునే దేవుడిగా ఉన్నాడు అన్నమాట. శ్రమ ఆపత్కాలం మనకు ఒక శోధన మన మీదకి వచ్చినప్పుడు ఆ శోధన ఆయన గద్దించి లయం చేసి విడుదల చేసే దేవుడు అన్నమాట. అదే రీతిగా యాకోబు దేవుని నామమును నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడంట. ఎక్కడ నుండి?
పరిశుద్ధ స్థలములో నుండి.
పరిశుద్ధ స్థలము, సీయోను పర్వతాలు ఎక్కడ? ఆకాశములో నుండి, పరలోకములో నుండి అంట ఆయన. పరలోకములో నుండి నీకు ఆయన సహాయం చేయబోతున్నాడు. మనం దేనిని అడుగుచున్నామో ఆయనకి సఫలపరిచే దేవుడిగా ఉన్నాడు. ఈ లోకములో మనకు ఏదైతే కొదువుగా ఉన్నదో ఆ కొదువుని తీర్చే దేవుడిగా ఉన్నాడు. మనం ఏదైతే అడుగుతామో సహాయము, గర్భఫలాల నిమిత్తమయ్యచ్చు, బిడ్డల నిమిత్తాన, ఇంకా భర్తల నిమిత్తాన, ఇంకా సమస్యలు అప్పుల నిమిత్తాన సహాయము ఎక్కడి నుండి? పరలోకములో నుండి. పరలోకములో నుండి ఆయన సహాయము చేసే దేవుడిగా ఉన్నాడంట. ఆయన సహాయం చేస్తే ఎలా ఉండిద్దంటే అది గొప్పగా నిలిచిపోయిద్ది, ఒక సాక్షిగా మారిపోతాం మనం. అదే మనుషులు మరి సహాయం చేశారనుకో, ఆ సహాయం వెల్లడ చేస్తారు, వాళ్ళు చేస్తారు, అల్లరి పాలు చేస్తారు. అదే మన దేవుడు సహాయం చేస్తే అది ఎలా ఉండిద్ది అంటే గట్టిగా ఒక పునాది అయ్యిద్ది. మన అవసరతలన్నిటి కూడా తీరిపోతాయి. మనం హృదయములోనే ఆయన సింహాసనాన్ని, ఆయన సాక్ష్యాన్ని మనము నిలబెట్టుకుంటాం. ఆయన చేసిన మేలుకు మనం ఏం చేస్తాం అంటే ఒక సాక్ష్యమే. ఆయన ఒక్క సాక్ష్యమే నిన్ను అడిగింది. ఆ సాక్ష్యము ఆయన ప్రజల్లో ఎల్లడ చేస్తే అక్కడ అక్కడ ఏమొస్తుందంటే ఆయన ఆత్మలు ఆయనకి దొరుకుతారు. నశించిపోతున్న ఆత్మలు దొరుకుతారు ఆయనకి. మనం దేన్ని పొందుకుంటున్నామో, ఏ మేలైతే మనము పొందుకుంటున్నామో ఆ మేలు మనం ఒక సాక్ష్యముగా ఆయన బిడ్డల్లోని ఎల్లడ చేసామనుకో, ఆ ఒక్క మేలు పక్షాన ఆత్మలు మారుతాయని ఆయనకి ఎంతో ఇష్టం అన్నమాట. ఆయన వచ్చిందే శ్రమలో ఉన్న వారి కోసము, పాపులైన వారి కోసము, నశించిపోతున్న వారి కోసము ఆయన వచ్చాడు కనుక మనం పొందిన ఒక సాక్ష్యం, మనం పొందిన మేలులు ఒక సాక్ష్యంగా వెల్లడి చేయాలంట మనం. ఈ యొక్క విత్తనాలు, వాక్యం అనే మరి మాటలో విత్తనాలు ఎలా అవుతున్నాయో అలాగే సాక్ష్యాలు కూడా ఒక విత్తనాలు అంట. మనం పొందినప్పుడు నాకు ఒక గొప్ప గొప్పది ఏంటంటే ఒక అప్పును తీర్చాడు అనుకో, ఆ అప్పుని నేను మరి మందిరంలోకి వెళ్ళి ఒక సాక్ష్యంగా చెప్పుకున్నాను అనుకో, అయ్యో సహోదరికి చేసిన దేవుడు నాకు చేయడా, నేను అప్పుల్లో మునిగిపోతున్నా, అప్పుల వల్ల నేను చనిపోవాలనుకుంటున్నాను అని ఒక్కొక్క సహోదరు అనుకుని ఏం చేసిద్ది, దేవునికి దగ్గర అయ్యిద్ది. అప్పుడు ఆత్మని మనము మార్చినోళ్ళం అవుతాం. నీ సహా నీ యొక్క సాక్ష్యం బట్టి, నీ యొక్క మాటను బట్టి అక్కడ ఏం జరుగుతుంది, ఒక ఆత్మ దేవునికి దక్కుతుంది అనమాట. అదే రీతిగా మనకు దేవుడు ఒక సహాయం చేసినప్పుడు ఆ సహాయానికి మనం ఏం చేస్తున్నాము, సాక్ష్యం ఇస్తున్నాము. ఆ సాక్ష్యమే అనేక ఆత్మలకి అదే రీతిగా మనం పొందుకోవాలి, అనేకులు మార్చే రీతిగా ఉండాలన్నమాట. ఆయన ఇచ్చే మేలు ఎలా ఉండిద్దంటే గట్టిగా దృఢముగా ఉండిద్ది అనమాట.
మనుషులు చేస్తామంటారు కానీ చేయలేరు, ఏం పనులు చేయలేరు. మనుషులు మనకి ఎంతమంది ఉన్నా కానీ దేనికి పనికిరారు. దేవుడు నమ్ముకుంటే, నిజమైన దేవుడు నమ్ముకున్నామనుకో, ఆయన బలము, ఆయన కృప, ఆయన అండ, ఆయన మనకు మనకి ఎంతగానో సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు అనమాట.
బలప బలపరుస్తాడు.
సహాయం చేస్తాడు ఆయన మనకి. పేదల కోసం వచ్చాడు ఆయన, పేదలను లేవనెత్తడానికి వచ్చాడు. పేదల కొరకు వచ్చి ఆయన ఏం చేస్తాడంటే మరి ఇంకా ధ్యాన స్థితిలో ఉన్న వారిని లేపే దేవుడు అయి ఉన్నాడు. కంటకప్పుల మీద ఉన్న వారిని లేపే దేవుడిగా ఉన్నాడు ఆయన. ఆయనకు మనమంటే ఎంత ఇష్టమో. ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చినప్పుడు నలిగిపోతూ ఉంటామే, నలిగిపోతూ ఉంటాం, మనం కన్నీటితో కృంగిపోతుంటాం చూడు. అప్పుడు ఆయన నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే నా బిడ్డ మేలు చూడబోతుంది, నా బిడ్డ మేలు చూడబోతుంది, ఆ అపాయాన్ని తప్పించుకోబోతుంది. ఎంత మరి బిడ్డ సాధిస్తుంది, ఎంత వినయముగా ఉన్నది, ఎంత తగ్గింపు కలిగి, ఎంత శాంతంగా నా బిడ్డ కన్నీరు కారుస్తుందని ఆయన మన మీద ఒక కన్ను దృష్టి మన మీద పడిందట. నువ్వు శ్రమలో ఉన్నావు కాబట్టి, మరి ఎంతగానో బాధల్లో చింతలో ఉన్నావు కాబట్టి ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడంట. ఆయన సహాయం చేస్తాడంట. ఎక్కడి నుండి? పరలోకము నుండి, సియోనులో నుండి, సియోనులో నుండి నిన్ను ఆయన ఆదుకోబోతున్నాడు. దేవుణ్ణి ఏదైతే అడుగుచున్నావో అది రోజు నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు అడిగేదానికి జవాబిస్తాడంట, ఉత్తరం ఇస్తాడంట. నువ్వు అడుగుతున్న సహాయం ఆయన చేయగలిగిన దేవుడిగా ఉన్నాడంట. ఆయన చేసే దేవుడిగా ఉన్నాడు. అదే రీతిగా మరలా ఇక్కడ సియోనులో నుండి నిన్ను ఆదుకును గాక, నీ నైవేద్యములన్నింటిని ఆయన జ్ఞాపకము చేసుకును గాక. నైవేద్యములు అంటే మన ప్రార్థనే, మన ప్రార్థనే నైవేద్యం అంటే మనము ఆ విగ్రహారాధక దేవుడికి పెట్టినట్టు నైవేద్యాలు, పొంగళ్ళు ఇవన్నీ పెడతాం కాదు వారికి. మరి ఉన్నా వారు తినలేవు. కానీ మన దేవుడికి నైవేద్యం అంటే ప్రార్థన, తెల్లవారుజామున చేసే ప్రార్థన, మూడు గంటల టైం చేసే ప్రార్థన, మరి వ్యక్తిగతమైన ప్రార్థన, ఏడు గంటల ప్రార్థన, మరి ఇంకా అనేకమైన రీతిగా మనం ప్రార్థన చేస్తామంటామే, అదే దేవునికి మనం ఇచ్చే నైవేద్యం. మన ప్రార్థన దేవునికి ఏంటి?
నైవేద్యం.
ఆకలి దప్పులు తీర్చిద్ది. ఆయనకు ఆకలి ఉండదు, దప్పులు ఉండవంటే మనం చేసే ప్రార్థనే ఆయనకి ఆకలి దప్పులు. మనం ఆయనకి మంచినీళ్ళు ఇవ్వవసరం, మనం ప్రార్థన చేస్తే చాలు. ఆయనకి ఆహారం పెట్టవసరం, మన ప్రార్థనే నైవేద్యం ఆయనకి.
ఆయనకు ఆహారం.
హల్లెలూయా. ఆయన ఏ బలులు కోరడు, ఏ గొర్రె మేకలను కోరడు, ఏ ఆహారము కోరడు.
హల్లెలూయా.
నీ హృదయం ఆయనకి బలి అర్పణ, నీ ప్రార్థన నైవేద్యం, అది ఆయనకి చాలు.
నైవేద్యం.
నువ్వు అడిగితే నీ ముందు వస్తాడు, నీ ముందు నిలబడి నువ్వు అడిగేదానికి జవాబు ఉత్తరం ఇస్తాడు. నీకు ఎప్పుడైతే జవాబు ఉత్తరం ఇచ్చినట్టు నీకు అర్థమైద్దో, నువ్వు అనుకునే కార్యం అది జరిగినట్టే, అప్పుడే నీకు జవాబు ఉత్తరం వచ్చినట్టే. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అడుగుతున్నావు చూడు కార్యము, అది జరిగిందంటే నీకు జవాబు ఉత్తరం ఇచ్చినట్టు. శోధనలో నీకు నేను జవాబు ఉత్తరం ఇచ్చే దేవుడిని అన్నాడు. నీకు సహాయము చేయవాడని అంటున్నాడు.